Hi friends, welcome back to our channel the cooking craze. ఈరోజు మనం చికెను మటను ఎందులోకైనా మసాలా పొడి చేసి చూపిస్తాను, చూడండి. ఈరోజు మనం మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. Chicken curry, mutton curry, prawns curry, veg and non veg ఏ కర్రీలోకైనా ఈ పొడి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ధనియాలు బాగా ఫ్రై అయిపోవాలి. ధనియాలు కలుపుకుంటూ ఉండాలి. కలర్ మారే వరకు ధనియాలు బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేసింది. సరిపోతుంది. ఇది తీసేయాలి ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ జీలకర్ర 2 స్పూన్స్ వేసుకున్నాను నేను జీలకర్ర. ధనియాలు ఒక 2 స్పూన్స్. ఈ స్పూన్తో వేసుకున్నాను నేను. ధనియాలు ఒక 2 స్పూన్స్, జీలకర్ర ఒక 2 స్పూన్స్ వేసుకున్నా. ఈ కూడా కొంచెం జీలకర్ర ఊరికనే వేగిపోద్ది, కొంచెం కలుపుకుంటూ ఉండాలి, మళ్ళీ మాడిపోతుంది ఒక పక్కే. సరిపోతుంది. ఇది కూడా ఆ ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ గసగసాలు, ఇవి 2 స్పూన్స్. ఇవి బాగా కలిపేసుకోవాలి. అయితే కలుపుతూనే ఉండాలి, మళ్ళీ మాడిపోతుంది కలర్, మసాలా పొడి కలర్ మారుతుంది, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. సరిపోయింది. ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ జాపత్రి, 2 అనాస పువ్వులు, 2 ఇంచుల చెక్క, 3 యాలక్కాయలు, 10 లవంగాలు. ఇవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ షాజీరా. మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. ఒక్కొక్కటి వేసుకోండి విడివిడిగా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు. ఎందుకంటే ఒకటి ఫ్రై తొందరగా అయిపోతే ఒక్కొక్కటి అవ్వదు. చాలు, వేయించండి. ఇక్కడ ఇవి కూడా తీసేసేయండి.
నెక్స్ట్ ఎండుమిర్చి నేను 5 కాయలు తీసుకున్నాను. దీనివల్లే మనకు కూరలో కారం వస్తుంది, అందుకే కారం తగ్గించుకోవాలి కూరలో వేసుకున్నప్పుడు. ఈ మసాలా పొడి వేసిన వలన ఘాటు సరిపోయిద్ది మనకి కూరకి. ఇప్పుడు 2 స్పూన్స్ కారం వేసుకున్నాం అనుకోండి, మసాలా పొడి 1 స్పూన్ కలుస్తుంది కాబట్టి కారం యాడ్ అయిపోద్ది. ఆల్రెడీ మనం మిర్చి వేస్తున్నాం కాబట్టి ఎండుమిర్చి ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఏ కర్రీ అయినా సరే చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఏ కర్రీ వండినా ఇదే మసాలా పొడి యూజ్ చేస్తాను. మీకు ఎగ్ కర్రీ పెట్టాను కదా వీడియో, మసాలా ఎగ్ కర్రీ, అందులో కూడా నేను ఇదే మసాలా వేసాను. ఓకే, అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవి కూడా ఇవి చల్లారిపోయినాయి మొత్తం. ఇవి మొత్తం మనం మిక్సీ పట్టేసుకోవడమే, మెత్తగా పొడి చేసేసుకోవాలి. పొడి చేసిన తర్వాత చూపిస్తాను. సరిపోయిద్ది. ఇలాగా మెత్తగా చేసేసుకున్నాను పొడి. ఇది మనం గాజు సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనకు నిలవ ఉంటుంది. ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను.